Hello hi guys, welcome to my channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ బ్లాగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. ఇప్పుడు మా ఇంట్లో ఉన్న ఒక మామిడి చెట్టు అయితే తీసి వేరే చోట అయితే నాటాలి. ఇప్పుడు చూస్తే వర్షం వచ్చేలాగైతే ఉంది. ఈ చెట్టు కూడా డిఫరెంట్ గా ఒక ట్రేలో అయితే ఇరుక్కుపోయింది. దాన్ని తీయాలి, దాన్ని తీసి నాటాలి. వీడియోస్ ఎందుకు పెట్టలేదంటే నేను ఇంకా 2 ఛానల్ అయితే పెట్టడం జరిగింది. వాటిలో అయితే కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టా, అందుకే ఇదైతే తగ్గింది. ఇక్కడ నుంచి అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. నేను మా నాన్న అయితే ఆ మామిడి చెట్టు ఉన్న ట్రైన్ తీసుకొని పోతున్నాము. ఇక్కడైతే నాటాలి. ఈ దానిమ్మ చెట్టు పక్కన అయితే ఇప్పుడు నాటాలి. ఈ చెట్టు చూడండి ఎక్కడ ఇరక్కపోయిందో పాపం. ఏరు బయట నుంచి మళ్ళీ లోపలికి అయితే పోయింది. దాన్ని తీయాలంటే ఈ ట్రైన్ కట్ చేయాల్సిందే. ఎలా తీయాలని అయితే చూస్తున్నాము నేను మా నాన్న. ఇక్కడి నుంచి అక్కడికైతే ఎలా వెళ్ళిందో మరి, చిన్నప్పటి నుంచి అక్కడే ఉంది, దాన్ని తీసింది లేదు. ఇప్పుడు దాన్ని అయితే ఎత్తి నాటుతున్నాము. మా సైడ్ అంతా రాళ్ళ భూమి కాబట్టి రాళ్ళు అయితే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ మేము సెలెక్ట్ చేసుకునే ప్లేస్ మాత్రం రాయి అయితే లేదు. సబ్స్క్రైబ్ చేసుకోమని అడిగినా కానీ చాలా మంది అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఇంకా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తా. ఇంకా ఇప్పుడు ఇందులో ఉన్న మట్టి అయితే సపరేట్ చేసాము. ఇందులో ఉన్న మట్టి కూడా చాలా బాగా అయితే ఉంది. ఇది ఎంత ఎరువు. ఇంకా దీన్ని తీయాలి కాబట్టి మా అమ్మ దగ్గరికి అయితే చూపిస్తా ఉన్నా, తీసుకుపోయి ఈ రకంగా అయితే ఉందని. తర్వాత నేను మా నాన్న అయితే దీన్ని బయటికి తీయడానికి అయితే ట్రై చేస్తున్నాము. మా నాన్న చిన్న కడ్డీతో అయితే కట్ చేద్దాం అని అయితే చెప్పినాడు. నేను ట్రై చేసినా కానీ కుదరలేదు. పొరపాటున అది ఇరిగిపోయిందంటే ఇంకా చేసిందంతా అయితే వేస్ట్ అవుతుంది కాబట్టి మా నాన్న ఏదో ఒక రకంగా బయటకి అయితే తీసేసినాడు. అది చూడండి చెట్లు అయితే ఇట్లుంది. కొంచెం వంపు అయితే ఉంది, ఎందుకంటే ఇది తిరిగి ట్రేలోకి వచ్చింది కాబట్టి అలా అయితే ఉంది. తర్వాత నేను చెట్టు లోపల పెట్టేసా మట్టిలో. తర్వాత చుట్టూ మట్టి మా నాన్న వేసాడు. కొన్ని నీళ్ళు అయితే వేసాను. చెట్టు నాటేటప్పుడు గాలి లోపలికి పోకుండా అయితే బాగా మట్టి అనగాలన్నమాట, అందుకోసమే తొక్కాను. కానీ మా ఇంట్లో చాలా మామిడి చెట్లు అయితే ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇప్పుడు నాటింది ఒకటి, ఇక్కడే దాదాపు 4 చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ పెద్దది, కింద 3 చిన్నవి అయితే ఉన్నాయి. తర్వాత ఇంకోటి ఇక్కడైతే ఉంది. మొత్తం ఇన్ని చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా ఫ్రంట్ సైడ్ కూడా ఒకటేమో ఉంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.